హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో గారెలు కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. టిఫిన్ కింద అయినా లేదా సాయంత్రం స్నాక్గా అయినా చేసుకుని తినొచ్చు. ఇప్పుడు గారెలు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు మినపప్పు వేసుకోవాలి. ఇందులో నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. ఇలా ఆరు గంటలైనా ఈ పప్పును నానబెట్టుకోవాలండి. ఇలా నేను ముందు రోజు నైటు నానబెట్టుకున్నానండి. తర్వాత రోజు మార్నింగ్ టిఫిన్ కింద వేసుకుందామని. ఇదిగోండి, తెల్లారిపోయింది, పప్పు నానిపోయింది. ఇలా నానిన తర్వాత పొట్టు అంతా సపరేట్ చేసుకోవాలి. మేము ఇలాగ పొట్టు తీసుకుని కడగాలంటే మాకు కుదరదు అనుకున్న వాళ్ళు సాయిగుళ్ళైనా వేసుకోవచ్చండి. కానీ పొట్టు పప్పు ఉన్న టేస్ట్ గుళ్ళు ఉండదు. ఇదిగోండి, ఇలా పొట్టు అంతా తీసేసుకుని కడిగేసుకుని ఇప్పుడు గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుందాం. గ్రైండర్లో వేసుకుంటే గారెలు గుల్లగా బాగా వస్తాయండి. పొట్టు పప్పు వల్ల టేస్ట్గా కూడా ఉంటాయి. ఇలా పప్పు అంతా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు అసలు పోయకూడదండి, పప్పులో ఉన్న వాటరే సరిపోతుంది. నీళ్లు పోయకుండానే ఇలా గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి. చుట్టూ ఉన్న బద్దల్ని సెంటర్ చేసుకుంటూ మెత్తగా రుబ్బుకోండి. ఇదిగోండి, ఇలా మెత్తగా పిండి గట్టిగా రుబ్బుకోవాలి. పిండి రెడీ అయిపోయింది. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మిక్సీ వేసుకుంటే పిండి ఉరుము అవదండి. ఇలా గ్రైండర్లో అయితేనే చక్కగా ఉరుమవుతుంది, ఎక్కువ గారెలు కూడా అవుతాయి. ఇదిగోండి, పిండి అంతా ఒక గిన్నెలోకి తీసేసాను. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడును ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇలా అన్నిటిని ముక్కలు చేసేసుకుని వేసుకోండి. ఇందులో మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. మీకు ఇందులో కావాలంటే ఏవైనా వేసుకోవచ్చండి. నేను కొత్తిమీర లేదు అందుకని వేయలేదు. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి, కలిపేసాను. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు గారెల్ని వేసుకుందాం. ఇలా చేతికి నీళ్లు తడి చేసుకొని కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్గా బాల్ చేసుకొని గారెలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత సెంటర్లో హోల్ చేసుకుని ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలాగే మళ్ళీ ఇంకొకటి చేసుకుందాం. ఫస్ట్ చేతిని తడి చేసుకోండి. తర్వాత మళ్ళీ కొంచెం పిండి తీసుకుని ఇలా రౌండ్ బాల్ చేసుకొని మళ్ళీ గారెలా ఒత్తుకొని సెంటర్లో హోల్ చేసేసుకుని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి చేసి వేసుకోవచ్చు. మీరు నీళ్ళకి బదులు మజ్జిగనైనా తీసుకుని తడి చేసుకోవచ్చండి, అలా అయినా బాగుంటాయి. ఇలా మొత్తం ఒకదాని తర్వాత ఒకటి కడాయి అంతా ఫిల్ చేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత స్ట్రైనర్ పెట్టుకుని టర్న్ చేసుకొని చక్కగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసేసుకోవాలి. చూసారా, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో వేసుకుందాం. వీటిని కూడా తీసుకుని ప్లేట్లో తీసేసుకుందామండి. ఇప్పుడు నేను ఇంకొక వాయి కూడా వేసేసాను. మీకు వీడియోలో ఎంత అయిపోతుందని నేను వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవి కూడా కలర్ చేంజ్ అయిపోయినాయి కదా, స్ట్రైనర్తో తీసేసుకొని అదే ప్లేట్లో వేసేసుకోవాలి. ఆయిల్ అస్సలు పీల్చవండి, చక్కగా వస్తాయి, చాలా బాగుంటాయి కూడా. ఇవిగోండి గారెలు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేయండి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా ఏ టిఫిన్లోకైనా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలండి, రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక పది పచ్చిమిర్చి వరకు తీసుకుని ఇలా సెంటర్ కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవిగోండి ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. నేను మిక్సీ జార్లోకి తీసేస్తున్నానండి. ఎలాగో పచ్చడి చేసేయాలి కదా, జార్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకుందాం. నేను ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు తీసుకున్నాను. వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని కూడా అదే జార్లోకి తీసేసుకోవాలి. ఇదిగోండి పచ్చిమిర్చి, పల్లీలు, ఇందులో ఒక కొబ్బరి ముక్క వరకు నేను ముక్కలు చేసుకుని వేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు పచ్చిమిర్చి అయినా ఏవైనా పెంచుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు, ఒక మూడు వరకు వెల్లుల్లి రేకలు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కళ్ళుప్పు వేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత స్పూన్తో కలుపుకొని కొన్ని నీళ్లు పోసుకుని మళ్ళీ మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు అవసరమైతే నీళ్లు కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడి రెడీ అయిపోయింది. తాలింపు వేసేసుకుందాం. మనం ఇందాక పెట్టుకున్నాం కదా ప్యాను, అదే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో తాలింపు వేసుకోవాలి. కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఈ నాలుగు వేసుకుని ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇందులోనే ఒక ఎండుమిర్చి ముక్కలు చేసుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇవంతా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ తాలింపుని పచ్చడిలో వేసేసుకోవాలి. అంతేనండి, కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. గారెలు కొబ్బరి పచ్చడి ఎలా చేశానో చూశారు కదా. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చాయో చెప్పండి. ఇవి టిఫిన్గా అయినా చేసుకోవచ్చు, సాయంత్రం స్నాక్గా అయినా చేసుకుని తినొచ్చండి. చాలా బాగుంటాయి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.